తెలంగాణలో దక్షిణ కాశీగా పిలువబడే కాళేశ్వరం త్రివేణి సంగమంలోని గోదావరి ప్రాణహితతో పాటు అంతర్వాహిని సరస్వతి నది పుష్కరాలు ఐదవ రోజుకు చేరుకున్నాయి. భక్తులు పెద్ద సంఖ్యలో కాళేశ్వరం చేరుకుని సరస్వతి నది పుష్కరాలలో పుష్కర స్నానాలు చేసి శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారిని దర్శించుకుంటున్నారు. అధికారులు భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు చేపడుతున్నారు. భూపాలపల్లి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పుష్కర్ ఘాట్ వద్ద ఉండి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తున్నారు. ప్రధానంగా పారిశుద్ధ్యంతో పాటు భక్తులకు అత్యవసర పరిస్థితుల్లో కావాల్సిన వైద్య సేవలు ఎప్పటికప్పుడు అందిస్తున్నారు. సరస్వతి పుష్కరాలపై దూరదర్శన్ ప్రతినిధి శ్రీనివాస్ మరిన్ని వివరాలు అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, సరస్వతి పుష్కరాలు ఎలా జరుగుతున్నాయి? పుష్కర్ ఘాట్ల వద్ద ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేసింది?
తెలంగాణ రాష్ట్రంలో దక్షిణ కాశీగా పిలువబడే కాళేశ్వరం పుణ్యక్షేత్రంలో సరస్వతి పుష్కరాలు నేడు ఐదో రోజుకు చేరుకున్నాయి. ఈ నెల 15 నుండి 26 వరకు ఈ పుష్కరాలు జరగనున్నాయి. అయితే ప్రతిరోజు సాధారణ భక్తులతో పాటు విఐపీల రద్దీ కూడా విపరీతంగా పెరుగుతూ ఉండడంతో అధికారులు తగు చర్యలు తీసుకుంటున్నారు. భక్తులకు ట్రాఫిక్ సమస్య లేకుండా, దాంతో పాటు పుష్కర ఘాట్ వద్ద కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు చేపడుతున్నారు. ప్రధానంగా ఇక్కడ త్రివేణి సంగమం అంటే గోదావరి ప్రాణహితతో పాటు అంతర్వాహిని అయిన సరస్వతి నదికి సంబంధించిన పుష్కరాలు కావడంతో తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్తో పాటు దేశం నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. ఇప్పటి వరకు సుమారు 5 లక్షలకు పైగా భక్తులు పుణ్య స్నానాలు ఆచరించి పెద్దవారికి ఎవరైతున్నారో వారికి పిండ ప్రదానం చేసుకొని కాళేశ్వర ముక్తేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. రోజు రోజుకు భక్తుల రద్దీ పెరుగుతుంది. పెరుగుతుండడంతో పాటు ఇక్కడే జిల్లా కలెక్టర్, తర్వాత రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు, తర్వాత ఇతర అధికారులు, పోలీస్ సిబ్బంది ఈ కాళేశ్వరంలోనే బస చేస్తూ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, తర్వాత రోడ్డుకు సంబంధించి కూడా గత 2 రోజుల క్రితం ఒకసారి ట్రాఫిక్ జామ్ కావడంతో ఆ పరిస్థితి కూడా మళ్ళీ తలెత్తకుండా తగు చర్యలు తీసుకుంటున్నారు.
శ్రీనివాస్, పుష్కరాలకు వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది?
ప్రధానంగా ఇక్కడ భక్తులు రాగానే వారికి సంబంధించిన బస ఏర్పాట్ల కోసం ప్రత్యేకంగా టెంట్ హౌస్ ని ఏర్పాటు చేయడంతో పాటు ఇక్కడ వారికి సంబంధించిన వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత వరంగల్ నుండి కాకుండా కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ నుంచి కూడా డైరెక్ట్ బస్ సౌకర్యం, తర్వాత వారు వచ్చే ప్రైవేట్ వాహనాలు ఏవైతున్నాయో వాటి రావడానికి కూడా ప్రత్యేక పార్కింగ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనితో భక్తులకు సంబంధించి ప్రధానంగా ఇప్పుడు భక్తులు రాగానే వారికి సంబంధించి పారిశుద్ధ్యంతో పాటు వైద్య సేవలు, మేజర్ వైద్య సేవలు, తాగునీటి సమస్య లేకుండా చూసుకోవడంతో పాటు ఉచిత భోజన వసతి కూడా కల్పించడం జరిగింది. దీంతో భక్తులు ఉదయం వచ్చి పుష్కర స్నానాలు ఆచరించి ఆ తర్వాత వారికి సంబంధించిన ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో చేసుకొని దేవుడిని దర్శించుకొని వెళ్లే విధంగా అధికారులు చేపడుతున్నారు. అయినా కూడా భక్తుల రద్దీ విపరీతంగా పెరగడంతో దేవాలయం దగ్గర భారీ క్యూ లైన్లు ఏర్పాటు చేసి క్యూ లైన్లో కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా భక్తులకి అంటే వేసవి ఎండాకాలం కాబట్టి వారికి సంబంధించిన మజ్జిగ కానీ తాగునీరు కానీ అందిస్తూ వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు.
Thank you Srinivas.